కెన్ అంటే ఏంటి? చేయగలను అన్న మీనింగ్ అనేది వస్తుంది అనమాట. కెన్ అంటే చేయగలను. కుడ్ అంటే చేయగలిగాను. కుడ్ అంటే ఏంటి? చేయగలిగాను అనమాట. విల్ అంటే భవిష్యత్తులో ఖచ్చితంగా చేస్తాను. మీరు గుర్తుంచుకోవాలి, నేను బీ గురించి మాట్లాడట్లా. తర్వాత షెల్ అంటే క్యాజువల్గా చేస్తాను అని చెప్పని మీనింగ్ వస్తుంది అనమాట. మే అంటే 50% చేస్తానేమో అని మీనింగ్ వస్తుంది. మైట్ అంటే చేసుండొచ్చేమో అన్న మీనింగ్ వస్తుంది. మస్ట్ అంటే ఖచ్చితంగా చేయాలి. షుడ్ అంటే ఖచ్చితంగా చేయాలి. మస్ట్ should రెండు కూడా ఒకే మీనింగ్, కంగారేం పడొద్దు. యూజ్ టు అంటే గతంలో చేసేవాడిని, ఇప్పుడు చేయట్లేదు అన్న మీనింగ్ అనేది వస్తుంది. నీడ్ టు అంటే చేయాల్సిన అవసరం ఉంది, ఇష్టం ఉన్నా లేకపోయినా. వాంట్ టు అంటే చేయాలనుకుంటున్నాను. తర్వాత హ్యాస్ టు చేయాల్సి ఉంది, have to చేయాల్సి ఉంది. వాంట్స్, హ్యాస్ టు అనేది హీ షీట్ల తర్వాత హ్యాస్ టు పెడతారు, హీ షీట్ల తర్వాత వాంట్స్ టు పెడతారు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనకి ప్రైమరీగా ఒక్కొక్క పదం యొక్క మీనింగ్ అనేది వచ్చింది, బీ ఫామ్ తెలియకుండా కదా. ఇప్పుడు బీ ఫామ్ని యాడ్ చేసి వీటి యొక్క మీనింగ్ తెలుసుకుందాం అనమాట. మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, can be ఉండగలను అనే మీనింగ్ అనేది వస్తుంది అనమాట. Could be ఉండగలిగటం, ఉండగలిగాను అనే మీనింగ్ వస్తుంది. Will be ఉంటాను అన్న మీనింగ్ అనేది వస్తుంది. షెల్ బీ క్యాజువల్గా ఉంటాను అన్న మీనింగ్ వస్తుంది. మే బీ ఉంటానేమో అన్న మీనింగ్ వస్తుంది. మైట్ బీ ఉండుండొచ్చేమో అన్న మీనింగ్ వస్తుంది. మస్ట్ బీ ఖచ్చితంగా ఉంటాను అన్న మీనింగ్ వస్తుంది. Should be ఇది కూడా ఖచ్చితంగా ఉంటాను అన్న మీనింగ్ వస్తుంది. యూజ్ టు బి అంటే ఒకప్పుడు ఉండటం, ఒకప్పుడు ఉన్నాను అన్న మీనింగ్ వస్తుంది. ఒకప్పుడు ఉన్నాను అన్న మీనింగ్ వస్తుంది. నీడ్ టు బి ఉండాల్సిన అవసరం ఉంది. వాంట్ టు బి ఉండాలి అనుకోవటం అనమాట, ఉండాలనుకోవటం. తర్వాత హ్యాస్ టు బి ఉండాల్సి, అవ్వాల్సి ఉంది, ఉండాల్సి ఉంది. Have to be చేయాల్సి ఉంది, ఉండాల్సి ఉంది అన్న మీనింగ్ వస్తుంది. వాంట్స్ టు బి ఉండాలనుకో.